ఈ వీడియోలో తెగుళ్ల మందుతో కలుపకూడనటువంటి పురుగు మందుల గురించి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు కనుక మీరు మొదటి పార్ట్ వన్ వీడియో చూడకుంటే ఖచ్చితంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అసలు ఎందుకు కలపాలి, కలపకూడదు అనే దాని గురించి చాలా చక్కగా మీకు అందులో విశ్లేషణ అనేది చేయడం జరిగింది. ఒకవేళ అది మీ మిస్ అయినట్లయితే ఖచ్చితంగా ఆ వీడియో చూసి ఈ మిగతా వీడియోలు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం రెగ్యులర్గా ఎక్కువగా యూజ్ చేసేటువంటి తెగుళ్ళ మందుల్లో ఈ మనకి tricyclazole seventy five percent W P రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్ మందులు రకరకాల నేమ్స్ మన మార్కెట్లో అందుబాటులో ఉంది. సో ఆ టెక్నికల్ కలిగినటువంటి మందు ఎలాంటి పురుగు మందులతో కలిపి స్ప్రే చేయకూడదు అనేది మీకు ఖచ్చితంగా వివరించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. చాలామంది ఎవరైతే డీలర్ షాప్ వాళ్ళు ఉంటారో వాళ్ళు క్యాజువల్గా ఇచ్చేస్తూనే ఉంటారు. సో వాళ్ళకి ఏ కాంబినేషన్లో ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది కొంచెం అవగాహన లేకపోవడం వల్ల కూడా ఈ పొరపాటు అనేది జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతు స్థాయిలో మనకంటూ ఒక బేసిక్ నాలెడ్జ్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు క్లుప్తంగా ఈ వివరించడం అనేది జరుగుతుంది. అందులో మొట్టమొదటి ప్రోడక్ట్ చూసినట్లయితే ఈ పైమెట్రోజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్ కలిగినటువంటి మందు మనం ఈ tricyclazole seventy five percent W P రూపంలో ఉన్నటువంటి దీంతో మనం పిచికారి చేయకూడదు. అలాగే డెనటోఫిరాన్ ట్వంటీ పర్సెంట్ ఎస్జీ రూపంలో ఉన్నటువంటి ఇది కూడా మనం వరిలో దోమపోటుకు మనం స్ప్రే అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఓషన్ లేదా రకరకాల బ్రాండింగ్ నేమ్తో మార్కెట్లో అందుబాటులో ఉంది. దీన్ని కూడా మనం tricyclazole seventy five percent W P రూపంలో ఉన్నటువంటి తెగులు మందుతో మనం పిచికారీ చేయకూడదు. తర్వాత ప్రోడక్ట్ చూసినట్లయితే ఈ flubendiamide thirty nine point three five percent S C రూపంలో ఉన్నటువంటి దీన్ని కూడా మనం ఈ tricyclazole seventy five percent W P ఉన్నటువంటి ఈ మందుతో మనం పిచికారీ చేయకూడదు. తర్వాత చూసినట్లయితే ఈ chlorantraniliprole eighteen point five percent S C రూపంలో టెక్నికల్ రూపంలో ఉన్నటువంటి ఈ మందు కూడా మనం ట్రైసైక్లోజోల్తో కలిపి అసలు పిచికారీ చేయకూడదు. అలాగే అనదర్ ప్రోడక్ట్ మనం రెగ్యులర్గా యూజ్ చేసేసేది ఈ cartap hydrochloride fifty percent S P రూపంలో ఉన్నటువంటి ఈ మందును కూడా మనం కలిపి పిచికారీ చేయకూడదు. తర్వాత చూసినట్లయితే ఈ ప్రొపనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ అనేటువంటి మందు, అలాగే tricyclazole seventy five percent W P ఈ రెండు మందులు కూడా కలిపి మనం పిచికారీ చేసుకోకూడదు. అనదర్ ఇన్సెక్టిసైడ్ చూసినట్లయితే spinosad forty five percent S C రూపంలో మనకు ట్రేసర్ అండ్ మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. సో దీన్ని కూడా మనం tricyclazole seventy five percent W రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్ కలిగినటువంటి మందుతో మనం పిచికారీ చేయకూడదు. అనదర్ ప్రోడక్ట్ చూసినట్లయితే ఈ ఫ్లోనికామిడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్తో కూడా మనం ఈ tricyclazole seventy five percent W రూపంలో ఉన్నటువంటి ఈ మందును మనం పిచికారీ చేయకూడదు. అలాగే ట్రైజోఫాస్ ఫార్టీ పర్సెంట్ ఈసీ అనేటువంటి ఈ మందును కూడా మనం ఈ ట్రైసైక్లోజోల్తో కలిపి పిచికారీ చేయకూడదు. ఇది మార్కెట్లో ప్రస్తుతానికైతే అందుబాటులో లేదు, ఎందుకంటే దీన్ని నిషేధించిన మందు కాబట్టి ఇది ప్రస్తుతానికైతే అందుబాటులో లేదు. సో ఓవరాల్గా ఈ అగ్గి తెగులు కోసం మనం ఉపయోగించేటువంటి ఈ tricyclazole seventy five percent W P అన్నటువంటి మందుతో మనం ఎలాంటి పురుగు మందులను కలిపి పిచికారీ చేయరాదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలుసుకున్నామని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే మీ అనుభవంలో కూడా ఏ మందులు కలుస్తాయి, ఏ మందులు కలవట్లేదు అనే విషయాన్ని కూడా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మిగతా రైతులకు రిఫరెన్స్ లాగా ఉపయోగపడుతుంది. మిగతా రైతులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Next third video, fourth, fifth వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you thank you for watching.